అందరికీ నమస్కారం. మనకు ఆత్మకూరు కాన్స్టిట్యూన్సీ సంబంధించి మన గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు, మరి అలానే మన డిఆర్డిఓ మాజీ చైర్మన్ అయినటువంటి సతీష్ రెడ్డి గారు, మరియు కొన్ని కంపెనీస్ ఇండస్ట్రీస్ ప్రతినిధుల తరపునతో ఆగస్టు ఒకటో తారీఖు రెండో తారీఖున ఒక మెగా మెగా జాబ్ జాబ్ మేళాను మన ఆత్మకూరు ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో దీంట్లో ఈ కాలేజీలో ఆ రోజు ఈ రెండు రోజులు కూడా మరి ఎక్కడ ఈ మెగా ప్రోగ్రాం జరుగుతుంది అని చెప్పేసి, మరి దీంట్లో వివిధ రకాల కంపెనీసు అని చాలా ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ఈ కంపెనీ ప్రతినిధులతో కూడా మరి చర్చించి వాళ్ళందరితో కూడా మాట్లాడి ఎవరైతే అర్హులై ఉన్నవాళ్ళు అంటే టెన్త్ క్లాసు నుంచి టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ కానివ్వండి, లేదు ఐటీఐ ఇతర కోర్సులు చేసిన టెక్నికల్ వాళ్ళందరూ కూడా మరి ఈ మంచి అవకాశాన్ని కూడా మరి సద్వినియోగం చేసుకొని మరి ఈ కంపెనీలో ఉపాధి పొందే పొందేందుకు లేదా మంచి కంపెనీల నుంచి మరి ఉద్యోగ వృద్ధి వచ్చేదానికి వాళ్ళకు మంచి అవకాశం అని చెప్పేసి మరి దీంట్లో అందరూ కూడా అర్హులైన ప్రతి వారు పాల్గొనాలి. అలానే మరి దీంట్లో ఈ ప్రోగ్రాం సంబంధించి మన ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ మాత్రమే కాకుండా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ కావచ్చు, అట్లానే మరి వెంకటగిరి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మనకు డివిజన్కి వచ్చే మండలాలు కొన్ని కలువాయి ఏరియా కూడా ఉన్నాయి. మరి వీరందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో హాజరై ముందుగానే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డేటా రెడీ చేసేసుకుని వాళ్ళకి అవసరమైన సర్టిఫికేట్స్ కానివ్వండి, వెరిఫికేషన్లో ఒక మంచి అవకాశాన్ని మన మన గౌరవ మంత్రివర్యులు అవకాశం కల్పిస్తున్నారు. మరి అందరూ ప్రజలతో మాట్లాడి చెప్పడం జరిగింది. దీని మీద దీనికి సంబంధించి మరి ఆర్డీఓ గారు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, అట్లా గ్రామాల్లో పంచాయత్ సెక్రటరీస్, విఆర్ఓస్ అందరూ కూడా ఈ గ్రామ గ్రామాల్లో ప్రజాప్రతినిధులు కావచ్చు, అట్లాగే మరి ఈ ఎవరైతే చదువుకొని అర్హులై ఉండి మరి ఖాళీగా ఉండి కానీ ఇతర పనులకు ఏదైనా ఉపాధి చేస్తున్న వాళ్ళకి ఎవరికి కూడా ఒక మంచి అవకాశాన్ని వాళ్ళకి కల్పించి ఈ జాబితాలు కూడా ఇవ్వమని చెప్పి చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో ఇక లిస్టు కూడా తయారు చేసి ఈ లిస్టు కూడా మేము మరి ఆర్డీఓ గారికి సమర్పించినట్లయితే కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా మరి ఆ రోజు అక్కడ జత చేసి చెప్తారు. మరి అట్లానే ఎవరైతే అర్హులై ఉండి ఆసక్తి గల యువక యువతి యువకులు అందరూ కూడా మరి మంచి కంపెనీలు వాళ్ళు ఈ తోడ్పాటునిచ్చే ఒక అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరి అందరూ హాజరై ఈ యొక్క మంచి అవకాశాలు పొందాలని చెప్పేసి మరి మీ వివరాలన్నీ కూడా మన సచివాలయ గ్రామ సచివాలయాల్లోనే విఆర్ఓస్, పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా మరి వివరాలు నమోదు చేసుకొని జాబితాని పంపించడం జరుగుతుంది. దయచేసి ఇమీడియట్గా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.